ఆఫీస్ వేర్ వేసుకోవచ్చు, కాలేజ్ వేర్ వేసుకోవచ్చు, ట్రావెలింగ్ అప్పుడు చేసుకోవచ్చు, ఎక్కడైనా ఈవినింగ్స్ అలానే షికార్కి వెళ్ళినప్పుడు అలా కూడా వేసుకోవచ్చు.
<chuckles>
బాగుంటుంది వెరైటీస్ అయితే మీకు. ఇలా కూడా చూడండి,
చాలా డిఫరెంట్ ప్రింట్స్ జీన్స్ మీదకి వేసేసుకుంటే బాగుంటాయండి ఇవన్నీ.
చాలా modern print, western type print వచ్చేసి చాలా బాగుంటుంది వెరైటీ అయితే.
క్రష్డ్ వచ్చింది మెటీరియల్ కూడా, కాటన్లోనే క్రష్ ఇచ్చేసరికి మనకి లుక్ వైజ్ బాగుంది, కంఫర్ట్ ఉంది మెటీరియల్ అండి.
చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇస్తున్నాము.
మెటీరియల్ బాగుంది ఫస్ట్ థింగ్. ఎవరైనా చూసినప్పుడు వెంటనే టెంప్ట్ అవుతారండి.
ఇలా వైట్ జీన్స్ పైన, బ్లూ, బ్లాక్ దేనిపైన కూడా కాలేజ్ వేర్ ప్లాజోస్ కూడా వేసుకోవచ్చు.
ప్లాజాస్ కూడా వేస్తున్నారు సార్.
అంటే ఈ వెరైటీ మేము కూడా ఈ క్వాలిటీ రేట్లో అమ్మడం షాప్లో కూడా చాలా ఫస్ట్ టైమే. సైజ్ మీకు ఎల్ టు ఫోర్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి మీకు.
ఎంత బాగుంది తెలుసా అండి మెటీరియల్, ప్రింట్ కానీ సూపర్ ఉంది అంటే.
మొత్తం జామెట్రికల్ ప్రింట్స్లో వచ్చేసి చాలా బాగుంటుంది variety actually.
Hello all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో మనం హోల్సేల్ కుర్తీ కలెక్షన్స్ని షేర్ చేయబోతున్నానండి. చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, business స్టార్ట్ చేయాలి, దేంతో చేయాలి, ఎలా చేయాలి అని. ఈ వీడియోలో చూపించేది ఏంటంటే మీరు ఒక్కొక్క కుర్తీ మీద వన్ ఫిఫ్టీ రూపీస్ మార్జిన్ పెట్టుకున్న కళ్ళు మూసుకుని కొనుక్కెళ్ళిపోతారు. మెటీరియల్ క్వాలిటీ అంతా చాలా బాగుందండి. మనము Queens collection అమీర్పేట నుంచి మీకు చాలా number of party wear dresses, three pieces and short kurtis ముందుగా చూపించి ఉన్నాను కదా. అదే షాప్ నుంచి ఫర్ the first time కొన్ని బాగా సూపర్ హిట్ ఐటమ్స్ని వీళ్ళు హోల్సేల్గా తీసుకొచ్చారండి. సో ఈ వీడియోలో చూపిస్తున్న కలెక్షన్స్ మాత్రమే హోల్సేల్గా ఇస్తారు. మినిమం ట్వంటీ ఫైవ్ పీసెస్ తీసుకోవాలి, ఏదైనా బండిల్ టు బండిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫోర్ సైజెస్ వస్తాయి కదా, ఫోర్ కూడా తీసుకోవాలండి. మెటీరియల్ అయితే చాలా బాగుంది అండ్ చాలా తక్కువ అండి. మూడు వందల యాభై మనకి వీళ్ళ పడ్డ price two fifty three hundred లోపల ఉంది. ఫోర్ నైంటీ ఫైవ్ హండ్రెడ్ దాకా అమ్ముకోవచ్చు ఈజీగా. వన్ ఫిఫ్టీ రూపీస్ మార్జిన్ పెట్టుకోవచ్చు. ఎక్కువ బడ్జెట్ కూడా లేదు కాబట్టి ఎవరైనా అట్లా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. Hi sir.
Hello madam.
So మనం ఫస్ట్ టైం హోల్సేల్గా
ఎస్, మేము ఫస్ట్ టైం హోల్సేల్ కట్టడం ఫస్ట్ టైం యాక్చువల్లీ. సో కొన్ని వెరైటీస్ స్టార్ట్ చేస్తున్నాను.
ఓకే,
సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి మనకు. కస్ట్ మీరు కూడా మీరు మేడం చెప్పినట్ల one fifty one seventy rupees ప్రతి ఒక్క కుర్తీ పైన మీరు ఈజీగా తీసుకోవచ్చు. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇస్తున్నాము.
మెటీరియల్ బాగుంది ఫస్ట్ థింగ్. ఎవరైనా చూసినప్పుడు వెంటనే టెంప్ట్ అవుతారండి. జీన్స్ మీదకి వేసుకునేవే కాకుండా షార్ట్వే కాకుండా లాంగ్ కూడా ఉన్నాయి, చూద్దాం సార్.
లాంగ్ కూడా
సో ఇదైతే బ్యూటిఫుల్ కలర్ ఉంది కదా, ఇలా ఆపిల్ కట్ స్టైల్లో వచ్చిందండి. ఇక్కడ మనకి ఇలా బటన్ స్టైల్ ఇచ్చారు, బట్ ఇది క్లోజ్డ్ ఉంది. ఇందులోనే ఇంకొక ప్రింట్.
ప్రింట్స్ ఇలా వచ్చేస్తుంది మనకు. ఫస్ట్ టైం
సో కొత్త కొత్త ప్రింట్స్ వస్తూనే ఉంటాయా సార్?
కొత్త కొత్త ప్రింట్స్ వస్తూనే ఉంటాయి. ఎవ్రీ టైం అప్డేట్ అవుతూ ఉంటుంది మనకు. అప్డేట్ అవుతున్నప్పుడు మీకు చెప్పేస్తాను మేడం, మీరు అందరికీ చెప్పేసేయండి.
<laughs> షూర్ అండి. ఇది కొంచెం క్రష్డ్ వచ్చింది మెటీరియల్ కూడా, కాటన్లోనే క్రష్ ఇచ్చేసరికి మనకి లుక్ వైజ్ బాగుంది, కంఫర్ట్ ఉంది మెటీరియల్ అండి. ఎస్ బాగుంది.
ఇలా వైట్ జీన్స్ పైన, బ్లూ, బ్లాక్ దేనిపైన కూడా కాలేజ్ వేర్ ప్లాజోస్ కూడా వేసుకోవచ్చు.
ప్లాజాస్ కూడా వేస్తున్నారు సార్.
చాలా బాగుంటుంది,
ఎస్పెషల్లీ కాలేజ్ కాలేజ్ అమ్మాయిలు ఉండే ఏరియాలో వాళ్ళు తీసుకుంటే ఈజీగా సేల్ అయిపోతాయండి. అంటే వీళ్ళు హోల్సేల్ అంటే వీళ్ళు ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ అట్లా మార్జిన్ పెట్టుకున్న ఫోర్ నైంటీ అలా.
ఈజీగా అమ్మొచ్చు, నో ప్రాబ్లం యాక్చువల్లీ. దాదాపు ఇలాంటి వెరైటీ స్టోర్లో కూడా అదే బెస్ట్ ప్రైస్లో అమ్ముతున్నాము. ఇప్పుడు షార్ట్గా అయిపోయింది, ఇప్పుడు లాంగ్లో చూపిస్తున్నాను.
ఓకే,
ఇది కూడా చాలా బాగుంటుంది వెరైటీ. లాంగ్లో వచ్చేసి మీకు Hundred percent cotton madam, చాలా ఫైన్ కాటన్ ఉంటుంది.
కాటనా material?
అంటే ఈ వెరైటీ మేము కూడా ఈ క్వాలిటీ రేట్లో అమ్మడం షాప్లో కూడా చాలా ఫస్ట్ టైమే. సైజ్ మీకు ఎల్ టు ఫోర్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి మీకు.
ఓకే
అంటే ప్రింట్స్ మారుతూ ఉంటాయి, సైజ్ అయితే L to four X L customer అన్నీ తీసుకోవాలనుకోండి. ఈ టైప్లో కూడా ఇంకా వెరైటీస్ ఉన్నాయి మనకు.
ఓకే,
ప్రైజెస్ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు లేదా స్టోర్కి విజిట్ అయినప్పుడు ప్రైజెస్ గురించి నేను I can give the details actually.
ఎందుకంటే ఇది హోల్సేల్ రీటైల్ రెండు ఉంటాయి కాబట్టి హోల్సేల్ వారికి ఉండే ప్రైస్ అనేది చెప్తారు.
అందుకే సో
సో ఇవి నచ్చితే రీటైల్గా కూడా తీసుకోవచ్చా సార్?
ఇలా చూడండి,
మన షాప్లో అవైలబుల్
అంటే షాప్లో సపరేట్గా సింగిల్ పీస్ కావాలంటే అవైలబుల్గా ఉంటే తీసుకోవచ్చు మనం మనకి అలా అలా
ఉన్నాయి. ఈ వీడియోలో ఉండే ప్రైజెస్ అయితే రీటైల్గా ఉండదు.
ఎస్ చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుంది, థిక్ మెటీరియల్ ఉంటుంది.
థిక్ మెటీరియల్.
ఆఫీస్ వేర్ చేసుకోవచ్చు, కాలేజ్ వేర్ చేసుకోవచ్చు, ట్రావెలింగ్ అప్పుడు చేసుకోవచ్చు, ఎక్కడైనా ఈవినింగ్స్ అలానే షికార్కి వెళ్ళినప్పుడు అలా కూడా వేసుకోవచ్చు.
<laughs> ఓకే,
బాగుంటుంది వెరైటీస్ అయితే మీకు. ఇందులో కూడా ఫోర్ ఫైవ్ ప్రింట్స్ ఉంటాయి. అండ్ సైజెస్ ఇందులో వచ్చేసి మీకు ఎం టు ఫోర్ ఎక్స్ఎల్ ఇందులో కూడా అవైలబుల్గా ఉంటాయి. సో మీకు ఎం టూ ప్రింట్స్ చూడండి, చాలా చాలా ప్రింట్స్ అవైలబుల్గా ఉన్నాయి.
సో ఇలాంటివన్నీ టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ లోపలే పడతాయి
సేమ్ దాదాపు ఆ రేట్లో హోల్సేల్ ప్రైస్ మీకు.
హోల్సేల్ ప్రైస్ అండి. బా అసలు ఎంత బాగుంది తెలుసా అండి మెటీరియల్, ప్రింట్ కానీ సూపర్ ఉంది. అంటే
మొత్తం జామెట్రికల్ ప్రింట్స్లో వచ్చేసి చాలా బాగుంటుంది వెరైటీ యాక్చువల్లీ, సూపర్ కలెక్షన్ ఉంటుంది.
ఆల్రెడీ డ్రెస్సుల business చేసే వాళ్ళు కూడా ఒక ట్వంటీ ఫైవ్ పీసెస్ తీసుకొని చూడండి. తక్కువ రేట్లో ఉన్నాయి కాబట్టి మూవ్ అయిపోతాయి, మనకు ఆగవు. సో ఈజీగా పదిపోయినా మనకు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ మిగిలిద్ది కదా. ఓకే,
సో జామెట్రికల్ ప్రింట్స్లోనే అంటే దాదాపు మనకు ఫ్లోరల్ ప్రింట్స్లో చాలా కస్టమర్స్ వస్తుంటాయి కదా జామెట్రికల్ ప్రింట్స్. ఇది మనకు వచ్చేసి మనకు పోచంపల్లి టైప్ ఇక్కడ టైప్ ఆ ప్రింట్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంటుంది వెరైటీ.
అవునండి.
ఫ్యాబ్రిక్స్ అన్నీ చాలా మంచిగా ఉంటాయి వెరైటీస్ అయితే మీకు.
ఓకే సార్, చాలా డిఫరెంట్ ప్రింట్స్ జీన్స్ మీదకి వేసేసుకుంటే బాగుంటాయండి ఇవన్నీ.
ఇలా కూడా చూడండి, చాలా modern print, western type print వచ్చేసి చాలా బాగుంటుంది వెరైటీ అయితే మనకు అలా.
నైస్ అండి.
ఇది ఇది కూడా జామెట్రికల్ ప్రింట్స్ టైప్ చాలా బాగుంటుంది. గ్రే కలర్ బాటమ్స్ వాటి పైన అలా సేమ్ వైట్ కలర్ కూడా ఆఫీస్ వేర్ కింద సింపుల్ కాలేజ్ వేర్కి చాలా బాగుంటాయి యాక్చువల్ వెరైటీస్ అయితే.
Okay,
మీకు హోల్సేల్లో కూడా అంటే ఫ్యాబ్రిక్ మీకు చెప్పే అవసరం లేదు, they can ముట్టుకుని వాళ్ళకే కస్టమర్ రీటైల్ ఇంటికి తెలిసిపోతుంది ఎంత మంచి ఫ్యాబ్రిక్ అని.
yeah,
ఇందులో కూడా టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మీకు.
ఓకే, నైస్ ప్రింట్ అండి, చాలా బాగుంది. కలర్స్ కూడా అన్ని ట్రెండీ కలర్స్ అండి. ఎస్, సో ఇవన్నీ మీరు బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
బండల్ టు బండల్ తీసుకోవాలి madam.
Medium to double X L.
Medium to four X L వరకు ఉన్నాయి మనకు.
Okay,
medium to four XL వరకు వెరైటీస్ ఉన్నాయి.
అంటే మీడియం టు ఫోర్ ఎక్స్ఎల్ మొత్తం తీసుకోవాలి సార్?
ఆ మీడియం టు ఫోర్ ఎక్స్ఎల్ మొత్తం తీసుకోవాలి, సెట్ వైజ్ తీసుకోవాలి.
సెట్ వైజ్ తీసుకోవాలి. Okay
Colour print your choice, ఒక ప్రింట్ తీసుకోండి, ఒక టూ ప్రింట్స్ అలా తీసుకోండి, కాకపోతే బండల్ టు బండల్ తీసుకోవాలి బెస్ట్ టైం.
ఓకే,
ఇలా ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ కాటన్ బేస్లోనే వస్తుంది మనకు. సో దీంతో పాటు కూడా వైట్ బాటమ్ చున్నీస్ అలా ఇండిగో ప్రింట్స్లో వాడచ్చు మనం జస్ట్.
అవును.
ఇది కూడా జూట్ కాటన్ ఫ్యాబ్రిక్ పైన ఇది కూడా మంచిగా వచ్చేస్తుంది వెరైటీ, చాలా బాగుంటుంది వెరైటీ.
వావ్, యా, వేసుకున్నప్పుడు క్లాసీగా ఉంటుందండి. ఇలా స్లీవ్స్కి కూడా కొంచెం వర్క్ ఇచ్చారు. సో జీన్స్ మీద కానీ ప్లాజోస్తో కానీ పేరప్ చేయొచ్చు ఇవన్నీ. ఓకే,
ఇది కొంచెం మనకు వచ్చేసి
What
flare type కొంచెం ఫ్లేర్ ఫ్రిల్స్ వచ్చేస్తాయి ఫ్రంట్లో. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ బేస్ వస్తుంది మనకు.
Kalamkari print,
Kalamkari type print, మొత్తం సెంటర్లో వర్క్ వచ్చింది మనకు.
embroidery.
Embroidery, fast moving product. ఇందులో కూడా మీకు త్రీ ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మీకు.
Okay
మీకు ఒక కలర్ కొంటే ఒక కలర్ తీసుకోండి, కానీ ఒక కలర్ సైజెస్ అన్నీ తీసుకోవాలి.
ఓకే
అండ్ దీంట్లో వచ్చేసి M L X L double X L three X L కూడా అవైలబుల్గా ఉంటాయి మీకు ఇందులో. మీకు కట్స్ కూడా వచ్చింది.
okay cuts కూడా వచ్చాయండి, ఫ్రాక్ మోడల్.
సో ఇందులో కలర్స్ చూసుకోండి, ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మీకు.
ఇవన్నీ కాలేజ్ అమ్మాయిలు ఆఫీస్ వేర్గా వాడే వాళ్ళకి బాగా.
సింపుల్గా చాలా బాగుంటాయి.
సో ఈ మోడల్స్ నచ్చితే మీరు క్వీన్ కలెక్షన్స్లో ఒకవేళ రీటైల్గా కావాలి అనుకుంటే కూడా విజిట్ చేయండి. ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి, చెప్పట్లేదు కానీ వీడియోలో చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. ఓకే, సో ఓన్లీ హోల్సేల్ తీసుకునే వాళ్ళు ఏదైతే బండల్ టు బండల్ తీసుకోవాలి. మీడియం టు ఫోర్ ఎక్స్ఎల్ ఉంటే ఫోర్ ఎక్స్ఎల్, టూ ఎక్స్ఎల్ ఉంటే టూ ఎక్స్ఎల్ వరకు ఫుల్ సెట్ అయితే తీసుకోవాలి. సో ఇవన్నీ కూడా మన దగ్గర హోల్సేల్గా అవైలబుల్గా ఉన్న మెటీరియల్స్.
హోల్సేల్ అవైలబుల్గా
ఇవి మాత్రమే హోల్సేల్కి ఇస్తారండి. ఇక్కడ దొరికే పార్టీ వేర్ dresses అవన్నీ హోల్సేల్ కాదు, జస్ట్ స్టార్ట్ చేశారు. మీరు కూడా ఎవరైనా తక్కువ బడ్జెట్లో business చేయాలి అనుకునే వాళ్ళు ఒకసారి విజిట్ చేసి మీరు ఇవన్నీ తీసుకోవచ్చు. రాలేని వాళ్ళకి video call online ఇస్తారు.
hundred percent online support ఉంటుంది.
ఓకే అండి, thank you thank you for watching guys.